హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తానెరుగునట. భ్రష్ట వశిష్ఠ, నీకు గర్వభంగముకు కాలం ఆసన్నమైనది. నీకు గర్వభంగముకు కాలం ఆసన్నమైనది. సర్వేశ్వర ధ్యాన నిష్ఠా గరిష్ఠుండైన నాకు నాడు సురసభలో ఆ వశిష్ఠుడు పలికిన పలుకులు ములుకులై నన్ను వేధించుచున్నవి. ఔరా వశిష్ఠ, చాలు నీ వాచాలత్వము. పాపాకరంబగు మత్స్యలోకంబున ఉగ్గుపాలతో దుష్కర్మంబుల ఎందారి తేరిన రాచకులంబునందు ఒక్కండు సత్యసంధుడుగలనని సిద్ధాంతీకరించుచున్నావా? తరతరంబుల నుండి ఆతని ఇంట పురోహితత్వము చేయొచ్చు పొట్ట పోషించుకొనుచున్నందులక హరిశ్చంద్రునిపై నీకింత అభిమానము. ఈశ్వర చెప్పినదే వేదమన్నట్లు నీవు చెప్పినదల్లా వారు అంగీకరింతురన్న దురభిమానము చేయగాబోలు. కాని దానికై అయిన దానికై అందరికంటే ముందుగా కాలుదువ్వుచున్నాడవు. ఎవరికి తెలియని ఆ హరిశ్చంద్రుడి సత్యసంధత నీ ఒక్కరికి మాత్రమే తెలియుటకు నీ ముఖముననే పొద్దు పొడిచినదా ఏమి? అయినను దుర్ఘటమైన కార్యక్రమము ప్రవేశకొన్నందులకు అనివార్యముగా దానిని నిర్వహింపవలయును. ఇందు నాకు జయము.
లేక పరాజయమా అని ముందుగా యోచింపవలే. ఒకవేళ హరిశ్చంద్రుడు నా మాయాజాలమునందు పడక అబద్ధమాడకున్నను సాటి రాచపట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిగా నిలుప కారణమైతినను సంతసంబే నాకు జయమ్మగు. ఒకవేళ బొంకెరా ఆ వశిష్ఠునకున్నంత సంకటము నాకు లేదు. అయినను విశ్వామిత్రుండునగు నాకు అపజయ భయమా? క్రతుభుక్సంతతి తోడబోరి సురలోకంబులు కల్పించి దివ్య తపస్సక్తి శంకునందు నిచి ఏ భవ్యుడు ప్రాసృష్టికి ప్రతి సృష్టి ఘటించి బ్రహ్మపదము ఏ రాజర్షి సాధించే అట్టిత పోరాసిత లంపమాని గదవాటిల్లు జయారంభము. కావున నేను ఇప్పుడు హరిశ్చంద్రుని ఆస్థానమునకు పోయి యజ్ఞార్థమై వలయు ధనము అడిగి ఆ ధనమును హరిశ్చంద్రుని వద్దనే భద్రపరిచి వచ్చేదా. బలవా బలి హరిశ్చంద్రుడు నా చేతికి చిక్కినాడు. ఇంకా ఎట్లయినా ఆ హరిశ్చంద్రుని ఈ ఆశ్రమం ప్రాంతమునకు రప్పింపవలే. అందులకై ముందుగా క్రూర మృగమును సృష్టించదా. ఓం హ్రీం హ్రీం ఓం నమః శివాయ. ఓ సింహ శరభ శార్దూల మధ్యమ భల్లుకములారా, మీరు సస్యశ్యామలమైన హరిశ్చంద్రుడు పరిపాలించు అయోధ్యకు పోయి సర్వనాశనము చేయుడు, ప్రజలను భయభ్రాంతులను చేయుడు. బలవా బలి హరిశ్చంద్రుడు నా చేతికి చిక్కినాడు. ఇంకా ఎట్లయినా ఆ హరిశ్చంద్రుని ఈ ఆశ్రమం ప్రాంతమునకు రప్పింపవలే. అందులకై ముందుగా క్రూర మృగమును సృష్టించదా. ఓం హ్రీం హ్రీం ఓం నమః శివాయ. ఓ సింహ శరభ శార్దూల మధ్యమ భల్లుకములారా, మీరు సస్యశ్యామలమైన హరిశ్చంద్రుడు పరిపాలించు అయోధ్యకు పోయి సర్వనాశనము చేయుడు, ప్రజలను భయభ్రాంతులను చేయుడు.
ఇంకా నా ద్వితీయ కర్తవ్యము, కాంత కనకంబులకు లొంగని వాడు ఈ జగత్తునందు లేడు. అందులకై మతంగ కన్యను సృజించదా, ఆ హరిశ్చంద్రుని ఆకర్షించదా. ఓం హ్రీం క్లీం జయ భవానీ.
తండ్రి ఆజ్ఞ.
అమ్మాయి, హరిశ్చంద్రుడు సంచరించే ప్రాంతమునకు నీవు పోయి నీ గాన కళా రూప నైపుణ్యములతో ఆతనిని ఎట్లైనా వశపరుచుకొనవలెను. ఏది నీ నాట్య కౌశలము ఒక్కసారి ప్రదర్శించదవా?
చిత్తం. అందాల మేఘమాల నా సుందర జాబిల్లి నన్ను బంధించి నెలరాజు అందాల మేఘమాల నన్ను చూసి నామది దోచి నా వెనుక దాగి దోచులాడి, నన్ను చూసి నామది దోచి నా వెనుక దాగి దోచులాడి, సుందర జాబిల్లి ఏడి నన్ను బంధించి నెలరాజు సుందర జాబిల్లి ఏడి నన్ను బంధించి నెలరాజు ఏడి. అందాల ఓ మేఘమాల కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, కలలలో చల్లలుగా చేస్తాడు.
కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, కనులెన్నో పిల్లలుగా చేస్తాడు. కలలే కావది, కథలే కావది, కలలే కావది, కథలే మాయందు దాగుమా వెన్నెల, మాయందు దాగుమా వెన్నెల, నన్ను బంధించి వెన్నెల అందాల ఓ మేఘమా.
శీఘ్రముగా పోయిరమ్ము. ఇంకా నా తృతీయ కర్తవ్యము నా ప్రియ శిష్యులకు నక్షత్రముని ఈ కార్యక్రమమునకై ప్రత్యేకముగా వినియోగించవలే. శిష్య నక్షత్రక, శిష్య.